ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు పాల్మిస్ట్రీలో భాగంగా ఆయుష్ రేఖలో ఐదోది కొన్ని షార్ట్ల రూపంలో ఈ శాస్త్రాన్ని ఎందుకు తెలుసుకోవాలంటే, రాజుల కాలంలో రాజులు వారసత్వాధారంగా రాజు రాజ్యం అయితే పెద్ద కొడుకు రాజ్యం అయితే చిన్న కొడుకులో కుట్రల పని ఏ విధంగా వాళ్ళని వెనకదొక్కి పైకి రావాలనుకునే వాళ్ళు మనం చూసాం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఓసీలను ఏ విధంగా అన్యాయం చేసుకుంటూ అనగదొక్కుంటూ ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు అని చూసిన వ్యక్తిని కాబట్టి ఓసీల పరిస్థితి ఎలా ఉందంటే, స్వాతంత్రం రాకముందు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఏదో పొలం పనులు చేసుకుని బతికేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగం చేయాలి, పొలం పనులతో పాటు ఉద్యోగం చేసి ఒకటి రెండు చేస్తే కానీ ఇప్పుడు బతకలేని పరిస్థితుల్లో ఉద్యోగాల్లో ఓసీలను ఏ విధంగా మోసం చేస్తున్నారంటే కులాల ప్రకారం, ప్రాంతాల ప్రకారం, మతాల ప్రకారం ఆర్థికంగా దెబ్బతీశారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, లాభపడేవాళ్ళు వెనక చేరినోడు ఓసీలనే అనుకుందాం, వెనక చేరినోడేమో 4-5 ప్రమోషన్లు తీసుకుని ఉద్యోగాల్లో ముందుకు పోతుంటాడు. వాళ్ళు ఏమంటున్నారు, ఈ విధంగా మోసం చేసి ఆర్థికంగా దెబ్బతీసేసి స్లోగా నిదానంగా మోసం చేసుకుంటూ పైకి పోతారు. పైకి పోయిన తర్వాత ఏమవుతుంది, ఏదైనా సమస్య వస్తే యుద్ధం వస్తుంది, యుద్ధం వస్తే ఇప్పుడు అనుభవిస్తే చాలు, యుద్ధం వస్తే అందరికి సమస్యలు వస్తాయి అనే కోణంలో ఈ విధంగా మోసాలు చేసుకుంటూ పోతున్నారు. ఓసీల్లో యుద్ధం వస్తుంది, యుద్ధం వస్తే ఏమవుతుంది, రాజ్యమే పతనం అవుద్ది. అన్యాయం చేసినోడు అనుభవించినోడు అనుభవిస్తాడు, నష్టపోయినోడు నష్టపోతాడు. ఆ విధంగా ఓసీని చిన్న స్థాయి నుంచి అణగదొక్కుంటూ వస్తుంది, కుటుంబం నుంచే వస్తుందా ఓసీలను అణగదొక్కే క్రమం. కాబట్టి ఇలాంటివన్నీ పరిస్థితుల్లో మనకి ఈ శాస్త్రాలకు అవగాహన ఉంటే మనం జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నమ్మడం అనేది చాలామంది ఆలోచించే నిర్ణయం ఏంటంటే, నమ్మడం అనేది అవకాశంగా నమ్మడం అనేది అవకాశంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు దారుణంగా మోసం చేస్తుంటారు. నమ్మకంగా ఎలా ఆర్థికంగా దెబ్బతీస్తారు, ఏ విధంగా అనగదొక్కుతారు, ఏ విధంగా బానిసలు చేసి సేవ చేయించుకుంటారో, ఏ విధంగా బానిసలుగా వాడుకుంటున్నారు అంటే, మోసం చేసేవాడికేమో అన్నీ సకాలంలో వస్తాయి. మోసం చేయలేనివాడు కూడా ఆ మోసం చేసేవాడి వల్ల చేసేవాడిని వాడికి బానిస అవ్వాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా కులం ఇంక తెలిసిందే, కులము ప్రాంతము అని వెనక చేరినోడు ముందు కట్టబోయాడు, ముందు పోయినోడు ముందు కష్టపడేవాడు వెనక్కి వచ్చిందంటే ఇంక గట్టిగా మాట్లాడితే యుద్ధం వస్తుంది, యుద్ధం వస్తే అందరికీ కలిసేది. ఆ విధమైనటువంటి ఆలోచన తరలతో మోసం చేసేటువంటి ఓసీలు ఉన్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడు. నేను కొత్త కథ ఇంతకుముందు కూడా వీడియోలో పెట్టున్నా. మామూలుగా అంటరానితనం అనేది ప్రతి విశ్వాసపరుడికి అంటరానితనాన్ని ఉపయోగిస్తున్నారు. నేను అన్నీ తిరిగి వచ్చాను కాబట్టి, అన్నీ చేసి వచ్చాను కాబట్టి కుటుంబ స్థాయి నుంచే ఏ విధంగా భూముల దగ్గర నుంచే పోరాటాలు ఎలా ఉంటాయంటే, ఓసీలకి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురి మధ్య వైరం సృష్టించుంటారు ఓసీల్లో. కుటుంబంలో ఎదుర్కోవాలి, బయటకు వచ్చిన దాకా ఓసీలు అంటే ఓసీ నిరంతరము తన జీవన విధానంలో మోసం చేసే ఓసీని ఎదుర్కోవాలి, మిగిలినటువంటి సేవ మామూలుగా మేము సాయం చేయమా, మేము ఎందుకు వర్క్ చేయాలని చెప్పేసి నమ్మించి మోసం చేసేవాళ్ళని ఎదుర్కోవాలి. అంటే ఒక వ్యక్తి, ఒక ఓసీ వ్యక్తి నాలుగు రకాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే సమయం ఎవరికి తెలియదు ఈ అన్ని విషయాలు. మోసాలు ఓసీలు ఎలా నష్టపోతున్నారు, ఏ విధంగా మోసం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోకపోయినా ఏ విధంగా నష్టపోతున్నారని. ఒకవేళ యుద్ధం వస్తే అందరికీ నష్టం వస్తుంది, మేము సుఖాలు అనుభవించాము చాలు అనే కోణంలో ఓసీని మోసం చేసే ఓసీలు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఇవ్వలేదు? కష్టపడి పనిచేసినప్పుడు, ధర్మంగా ఉన్నప్పుడు ఇతరు ఒక ఓసీని అన్యాయం చేయడానికి ఇంకొక ఓసీని ఉపయోగించడం, ఆ ఓసీని అన్యాయం, ఆ ఓసీ తప్పుకొని మళ్ళీ ఇంకొక ఓసీని ఉపయోగించడం, లేదా ఇంకొక ప్రాంతాన్ని ఉపయోగించడం, ఏ విధంగా జరుగుతుందో చూసి వచ్చినాను. కాబట్టి ఈ పాల్మిస్ట్రీ శాస్త్రం ఆవశ్యకత, ఎడ్యుకేషన్ యొక్క ఆవశ్యకత మనకు తెలిసినవి, మనం నష్టపోయాం అవతల నష్టపోవాలనే కోణంలో ఉండకూడదు. కాబట్టి నాకు తెలిసినవి, నేను స్వీకరించినవి, నేను అనుభవించినవి అన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ శాస్త్రం పట్ల ఈ మూఢనమ్మకం కాదు, ఈ శాస్త్రం మన ఆలోచన సరళి, it is a science. కాబట్టి ఈ శాస్త్రాన్ని ఎందుకు తెలుసుకోవాలనేది అయితే శాస్త్రాన్ని తెలుసుకునే ముందు ఒక రేఖ చూసి నేర్చుకోకూడదు. శాస్త్రాన్ని బాగా అధ్యయనం చేసుకుంటూ వస్తే మనకు కొంచెం అవగాహన వస్తుంది. ఇప్పుడు ఆయుష్ రేఖపై గుర్తులు అన్నాం కదా, ఈ ఆయుష్ రేఖపై గుర్తులు అనేటువంటిది 5వ వీడియో ఇది. ఇంతకుముందు షార్ట్ లాగా పెట్టున్నాను. ఆయుష్ రేఖ చూడండి, ఇది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ అంటే ఇది చూడండి, ఈ ఆయుష్ రేఖ నుండి రేఖలు బయలుదేరి మధ్యలో కటింగ్ వచ్చింది చూడు. ఈ విధంగా కటింగ్లు ఏర్పడితే ఆయుష్ రేఖ నుండి బయలుదేరిన రేఖలకి కటింగ్ ఏర్పడితే నీకు ఎన్నుపోటుదారులు ఉన్నారు అని అర్థం. ఎన్నుపోటుదారులు పక్కనే ఉండి మోసం చేసేవాళ్ళు ఉన్నారు అంటే ఈ రేఖల ద్వారా నీకు తెలుస్తుంది, మామూలుగా తెలియదు కదా, నమ్మకస్తులు అనుకుంటున్నావు. ఈ ఆయుష్ రేఖ నుండి రేఖలు బయలుదేరి ఈ విధంగా కటింగ్లు ఉంటే నమ్మక ద్రోహులు నీ వెనకాలే ఉన్నారు అంటే నువ్వు కేసుల్లో ఓటమి చెందడానికి నిన్ను నమ్మించి మోసం చేస్తారు, దావాల్లో ఓటమి వస్తుంది. అదేవిధంగా నువ్వు ఈ ఆయుష్ రేఖ యొక్క చివరి దశలో అనారోగ్యము అని, ఈ ఆయుష్ రేఖ చివరిలో ఈ విధంగా చూడు రేఖ, ఇక ఒక ఆయుష్ రేఖలో ఒక పాయిజీలి ఈ చంద్రస్థానం దగ్గరికి ఈ విధంగా వస్తే ఇది ఆయుష్ రేఖ. ఈ రేఖ నుంచి ఇక్కడి నుంచి ఒక రేఖ ఈ చంద్రస్థానం వస్తుంది. ఈ విధంగా వస్తే చివరి దశలో అనారోగ్యం. ఏ అనారోగ్యాలు అనేది ఆ రోజుని బట్టి చెప్పుకోవాలి, కానీ అనారోగ్యం అనేది జాగ్రత్త పడితే మనకు అనారోగ్యం నుంచి బయటపడచ్చు. అదేవిధంగా ఆయుష్ రేఖలో ఈ విధంగా చీలికలు ఉన్నాయి అనుకో, చివరిలో విచారణ ఎక్కువ, దిగులు ఎక్కువ చివరి దశలో. కారణాలు ఏదైనా కావచ్చు, నమ్మకంగా మనం నష్టపోయాము, నమ్మకస్తులను నమ్మే దుర్మార్గులు నమ్మి మోసపోయాము, లేకపోతే మనం సాగి సంతరించిన పిల్లలు తిండి పెట్టలేదు, ఏదో ఒక కారణంతో మనకి ఆ చివరి దశలో బలం కూడా తగ్గిపోయి, ఆలోచించి ఆలోచించి బలం తగ్గిపోయి విచారణ కలుగుతుంది.
మన ద్వారా సాయం పొందిన వాళ్ళు మనం వెన్నుపోటు పొడిచారనో లేకపోతే పిల్లలు తిండి పెట్టలేదని కారణాలు ఏ విధంగా ఆ బలం తగ్గి, శారీరక బలం తగ్గి కూడా విచారణ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా చీలుకుంటే ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖలో ఈ విధంగా చీలుకుంటే. అదేవిధంగా ఆయుష్ రేఖ ప్రారంభంలో లంక ఉంటుంది. లంక అంటే వడ్ల గింజ రేఖ. వడ్ల గింజ అంటే ఇలా ఉండి వడ్ల గింజలాగానే ఉంటుంది. ఇలా ఇది ప్రారంభంలో ఉండాలి. ఇది ప్రారంభంలో ఆయుష్ రేఖ బయలుదేరేది ఇలా ఉంటుంది కదా, ఆయుష్ రేఖ ఇలా బయలుదేరుతుంది ఇక్కడ నుంచి. ఈ ప్రారంభంలో కానీ లంక ఉంటే, ఈ ప్రారంభంలో ఇలా లంక కానీ ఉంటే, ప్రారంభంలో లంక ఉంటే అతను స్త్రీలోలుడు, స్త్రీల ద్వారా ఆర్థికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. స్త్రీల ద్వారా ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలోళ్ళు అని చెప్పొచ్చు, స్త్రీల ద్వారా నష్టపోయే వ్యక్తి అని చెప్పొచ్చు. అదేవిధంగా మధ్యలో లంక ఉండింది అనుకో, ఈ విధంగా కాదా నాకు మధ్యలో ఉందండి, ఈ విధంగా మధ్యలో ఒక లంక వచ్చింది అనుకో, ఆయుష్రేఖ మధ్యలో లంక, నెమ్ము లక్షణాలు ఉంటాయి. ఆయుష్రేఖ ప్రారంభంలో లంక ఉంటేనేమో స్త్రీలు అవుతారు, ఆర్థికంగా స్త్రీల ద్వారా ఆర్థిక నష్టం జరిగితే, మధ్యలో లంక కానీ ఉంటే నెమ్ము లక్షణాలు, ఆయాస లక్షణాలు. లంక ఉంటే ఆయుష్రేఖలో నెమ్ము, ఆయాసం పరిచయం అంటే మనం ఆ డాక్టర్ దగ్గర పోకుండానే కొంతమంది పోరు. ఈ యొక్క గుర్తున్న ఆధారంగా కూడా మనకి ఏముంది, ఏ అనారోగ్యం ఉన్నదైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా వెన్నుపోటుదారులు ఎలా ఉంటారో చెప్పాను. ఈ విధంగా ఆయుష్ రేఖ నుంచి పైకి పోయి ఆ రేఖలను చిన్న చిన్న రేఖలు ఈ విధంగా కట్ చేసి ఒకటే ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఎన్ని వచ్చి ఎన్ని ఉంటే అన్ని దావాల్లో అన్ని కేసులు ఓటమి చెందినారు, అన్ని సార్లు ప్రయత్నించి నష్టపోయినట్టు. ఈ విధంగా ఆయుష్ రేఖ నుండి ఒక పాయి చీలి శనిస్థానం జరిగింది. ఇది శనిస్థానం, ఇది మధ్యవేలు, ఇది శనిస్థానం. ఈ శనిస్థానంలోకి ఇక్కడ నుంచి ఒక రేఖ బయలుదేరిపోయింది. అయితే ఈ రేఖ బయలుదేరినప్పుడు చతురస్రంగా ఉండాలి. ఈ ఏలు కొసలు అనేటువంటి చూడండి సదరంగా చతురస్రంగా గోరు కానీ పైన కానీ చతురస్రంలాగా ఉండి, ఏలు చతురస్రంగా ఉండి ఆయుష్ రేఖ నుండి శనిస్థానం ఒక రేఖ పోవాలి. చూడండి, ఏలు ఆకారం కూడా చూసుకొని ఆ ధనరేఖ యొక్క ఫలితం చెప్పుకోవాలి. వేలు చతురస్రంగా ఉండి ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ శనిస్థానం చేరితే అతనికి ఉద్యోగ లాభము. అంటే చతురస్రంగా ఉండి వేలు గోరు ఇక్కడ చతురస్రం, ఈ గోరు వేలు అనేటివి చతురస్రంగా సదరంగా ఇలా ఉంటాయి, చివరిలో ఇలా చతురస్రంలాగా ఉంటే వారికి ఉద్యోగ లాభం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగం చేయని హోదాతో ఉద్యోగ లాభము, ఇనుము వ్యాపారం కలిసి వస్తుంది, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఈ రేఖ చివరిలో చతురస్రంలాగా ఉంటాయి ఇలా. అదేవిధంగా చతురస్ర హస్తం అంటారు దాన్ని. చతురస్రంలాగా ఏళ్ళన్నీ చతురస్రంగా ఉంటే దాన్ని చతురస్ర హస్తం. అప్పుడు ఏళ్ళు చేయి కూడా అరిచేయి కూడా మొత్తం కూడా చతురస్రంలాగానే ఉంటుంది. మొత్తం గుర్తులు కొలతలు అవన్నీ చతురస్ర ఆకారం చెయ్యి అంటారు. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి పాయ శనిస్థానం చేరిన ఉద్యోగ లాభం, ఇనుము వ్యాపారం, కీర్తనం. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి బుధస్థానం, బుధస్థానం అంటే ఇది చూడు, చిటికిన వేలు కాడ బుధస్థానం. ఈ బుధస్థానానికి ఒక రేఖ బయలుదేరిన ఆయుష్ రేఖ నుండి బుధస్థానానికి ఒక బుధస్థానం, ఇది బుధస్థానం. సరే, బుధస్థానం ఒక రేఖ విధంగా ఆయుష్ రేఖ నుంచి కానీ చేస్తే అయితే చెయ్యి ఎలా ఉండాలి, చెయ్యి ఎలా ఉండాలి అంటే స్పాట్లెట్ హ్యాండ్. స్పాట్లెట్ హ్యాండ్ అంటే స్పాట్యులేట్ జయము. స్పాట్యులేట్ అంటే అర్థం ఏంటంటే పైనేమో ఈ చెయ్యి మామూలుగా సదరంలాగా అనిపిస్తుంది, గోరు కుస్తలకి ఇట్లా మామూలుగా చూడండి, గోరు ఈ విధంగా ఇలా ఉంటుంది, సదరం ఉండదు. ఇలా గోరు వచ్చేసి ఇలా ఉంటుంది, వేలు వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా పైన కొసన ఏలు కొసన ఇలా ఉంటుంది, ఇలా బెండు ఉంటుంది, ఇలా బెండు ఉంటుంది, ఇలా గోరు ఇలా ఉంటుంది. సదరంగా కాకుండా దాన్ని స్పాట్యులేట్ హ్యాండ్ అంటారు. అయితే అలా ఉంటే ఆ విధంగా ఉండి ధనరేఖ బుధస్థానం పోతే ధనలాభం. కాబట్టి ఆ రెండు కంపేర్ చేసుకొని చూసుకోవాలి. షార్ట్లు ఎందుకు పెడుతున్నా అంటే అవగాహన కోసం పెడుతున్నాం కాబట్టి కంపేర్ చేసుకొని రిజల్ట్ చూసుకోవాలి. అదేవిధంగా కోనిక్ హస్తం. కోనిక్ హస్తం అంటే ఏంటంటే గోపురంలాగా, గోపురం ఎట్లా ఉంటుందో ఈ విధంగా గోపురంలాగా ఏళ్ళు ఉంటాయి కొసన, గోపురంలాగా కొసలాగా కొస మనదెలి వేలుండి ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది ఈ విధంగా చేరితే, ఈ విధంగా శనిస్థానం చేరితే వారికి ధనలాభం, ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే కోనిక్ హస్తము, ప్యాట్లెట్ హస్తము, స్క్వేర్ హస్తము, ఈ విధంగా మూడు హస్తాలలో ఆ విధంగా ఉంటే రేఖలు ఆ విధంగా ఉంటే ఆ విధమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.